శ్రీ స్ఫూర్తి ఫౌండేషన్ ఆధ్వర్యంలో అన్నవరం శ్రీ సత్యమారుతి ఆసుపత్రిలో ఆదివారం ఉచిత మెగా వైద్య శిబిరం నిర్వహించారు. kakinada ఇనోదయ హాస్పిటల్ వివిధ రంగాల వైద్యులు శిబిరానికి హాజరై రోగులకు వైద్య పరీక్షలు చేశారు. అన్నవరం చుట్టుపక్కల ప్రాంతాల నుంచి వందల మంది వచ్చి ఆరోగ్య సమస్యలను పరీక్షించారు. వైద్య పరీక్షల అనంతరం అవసరమైన వారికి ఉచితంగా మందులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి శ్రీ స్ఫూర్తి ఫౌండేషన్ తరపున సభ్యులు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో శ్రీ స్ఫూర్తి ఫౌండేషన్ వ్యవస్థాపకులు ఎన్ఎస్ఆర్, సభ్యులు దుర్గాప్రసాద్, వీరబాబు, సాయిరాం, శ్రీను, రామకృష్ణ, సూర్య, దొరబాబు, సుబ్బు, గంగాధర్ యాదవ్, శ్రీనివాస్, స్వామి, మురళి తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నేను శ్రీ స్ఫూర్తి ఫౌండేషన్ ఎన్ఎస్ఆర్ శ్రీను మాట్లాడుతున్నాను. ఈరోజు అన్నవరంలో సత్యమారుతి హాస్పిటల్ నందు మెగా మెడికల్ క్యాంప్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి ముఖ్య అతిథులుగా మన ఇనోదయ హాస్పిటల్ సిబ్బంది వారిని డాక్టర్ గారిని తీసుకొచ్చి వాళ్ళ సమక్షంలో ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దీన్ని ప్రతి ఒక్కరూ ఉపయోగించుకుని మీకు ఆరోగ్యపరంగా ఎటువంటి ఇబ్బందులు ఉన్నా సరే ఇక్కడ మెడికల్ క్యాంప్లో చూపించుకుని దానికి ఆ సమస్యకు తగ్గ పరిష్కారాలు ఇక్కడ చూపించుకుని మీరు ఆరోగ్య ద్వారా ఎటువంటి అవకాశం సరే దానిలో వైద్యం చేయించుకుని వెళ్తారని ఈ యొక్క అన్నవరం ప్రజలందరినీ కోరుచున్నాం. అలాగే భవిష్యత్తులో మీకు ఎటువంటి సర్వీస్ పరంగా ఎటువంటి సేవ సహకారం కావాలన్నా సరే మా శ్రీ స్ఫూర్తి ఫౌండేషన్ మీకు అందిస్తుందని మాటిస్తున్నాం. అలాగే గతంలో మేము నెంబర్ ఆఫ్ బ్లడ్ డొనేషన్ క్యాంపులు, అలాగే ఆర్థికంగా ఇబ్బంది పడిన వాళ్ళకి ఆర్థికంగా సాయం అందజేయడం, అలాగే ఇల్లు కాలి అగ్ని ప్రమాదానికి గురైన కుటుంబానికి అండగా ఎన్నో మరెన్నో సేవా కార్యక్రమాలు చేసాం. సో రాబోయే రోజుల్లో మీ అందరి సహకారంతో ఇంకా మరిన్ని సేవా కార్యక్రమాలు చేయాలని మేము ఆశిస్తున్నాం. దీనికి మీ అందరి సహకారం కావాలి. అలాగే ఈ యొక్క కార్యక్రమం ఇచ్చేసిన మా శ్రీ స్ఫూర్తి ఫౌండేషన్ సభ్యులకి, అలాగే మీడియా మిత్రులందరికీ కూడా మా ప్రత్యేక అభినందనలు తెలుపుకుంటున్నాను.
ఇనోదయ హాస్పిటల్స్ kakinada మరియు శ్రీ సత్యమారుతి హాస్పిటల్ అన్నవరం అండ్ శ్రీ స్ఫూర్తి ఫౌండేషన్ సంయుక్త ఆధ్వర్యంలో ఈరోజు అన్నవరంలో మెగా హెల్త్ క్యాంప్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుందండి. ఇనోదయ హాస్పిటల్ మేనేజింగ్ డైరెక్టర్ డాక్టర్ గొడవర్తి రామ్మోహన్ గారు స్పెషాలిటీ క్లినిక్స్ అనేవి, స్పెషాలిటీ సర్వీసెస్ అనేది పల్లెటూరులో కూడా అవైలబిలిటీ ఉండాలనేది విజన్ తోటే ఈ కార్యక్రమానికి పునాది ఈ రోజుతో స్టార్ట్ చేశామండి. పవిత్ర ఇదైనా సరే అన్నవరం దేవస్థానంలో స్టార్ట్ చేసాం ఇక్కడ దగ్గర నుంచి. సో ఇక్కడ దగ్గర నుంచి ప్రతి వీక్ కూడా ఇక్కడ అన్నవరం శ్రీ సత్యమారుతి హాస్పిటల్లో ఇనోదయ హాస్పిటల్ స్పెషలిస్టులు ఎవ్రీ వీక్ అవైలబిలిటీ ఉంటారండి. ఇక్కడ ప్రతి ఒక్కరికి కూడా జస్ట్ అంటే ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా సరే ఇక్కడే ఆల్మోస్ట్ మొత్తం నోట్లంతా కూడా కంప్లీట్ చేసేటట్టు చూస్తున్నాము. అదేవిధంగా ప్రజలకి ఆరోగ్యశ్రీ కానీ, ఇనోదయ హాస్పిటల్లో ఆరోగ్యశ్రీ కానీ, next all insurance companies, next police వాళ్ళకి ఆరోగ్య భద్రత, ఫుడ్ కార్పొరేషన్ FCA అన్నీ కూడా జస్ట్ అంటే ఎన్పానల్డ్ అయ్యి ఉన్నాయండి. సో ఇలాంటి పేషెంట్స్ ఎవరు వచ్చినా సరే, ఎవరికైనా సరే, సో మనీ అది ఏమి ఇన్వెస్ట్ చేసుకోకుండా క్యాష్లెస్ సౌకర్యం కూడా అవైలబిలిటీ ఉంది. దీన్ని ప్రజలందరూ కూడా గుర్తించి వారి అందరూ కూడా వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నామండి. Thank you.